నమస్తే అండి, నేను rajak. జనసేన టీడీపీ బంధాన్ని విడదీయడానికి వీళ్ళు చేయనటువంటి అసలు విష ప్రయత్నాలు లేవని చెప్పాలి. ఏమో చీమ చిటుక్కుమన్నా చీమ తలక ఇరిగిపడ్డా కూడా అది చంద్రబాబు నాయుడు వల్లే జరిగింది, pawan kalyan చేయడం కారణంగానే జరిగింది అనే విధంగా ఉంది. కాదు, ఇలా ఎందుకు ఇలాగా ఇంత దారుణమైన స్టేజ్కి వచ్చారు కదా, ఇంత దారుణమైన ఓటమిని చూశారు కదా, నాలుగు మంచి పనులు చేయొచ్చు కదా, కొంచెం ఓటింగ్ పెరిగిద్ది కదా, అట్లీస్ట్ నెక్స్ట్ ఎలక్షన్స్లో ప్రతిపక్ష హోదానైనా ఇస్తారు కదా, ఎందుకు ఇలాగా కనిపించిన ప్రతి దాని మీద అడ్డమైన రాజకీయం ఎందుకు? సో ఇదంతా ఎందుకంటే నేను పక్కన వీడియో కూడా పెడతా అనమాట. మొన్న ద్రౌపది ముర్ము గారు pawan kalyan గారిని, అదేవిధంగా ద్రౌపది ముర్ము గారు గిఫ్ట్ ఏదో పంపించారంటండి. ఆ గిఫ్ట్ వచ్చేసి ఆమె సహాయ సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చేసి pawan kalyan గారికి ఇచ్చారంటండి. ఇవ్వడం కారణంగా చంద్రబాబు నాయుడు గారు ఇలా పట్టుకుంటూ ఉంటే ఆ సిబ్బంది వచ్చేసి pawan kalyan గారికి ఇచ్చినట్టుగా కట్ చేసి పెట్టి చేస్తున్నారన్నమాట. నాకు తెలియక అడుగుతా, పూర్తి వీడియో చూసారా? చేసిన వాళ్ళు ముందు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు, ఆ తర్వాత pawan kalyan గారికి ఇచ్చారు. అయితే చంద్రబాబు నాయుడు గారు తీసుకునే ముందు ఆ తర్వాత pawan kalyan గారికి ఇచ్చేటప్పుడు ఇచ్చే సమయంలో రెండు ముక్కల్ని క్లబ్ చేసి వీడియో చేశారన్నమాట. ఈ మెదడేదో అన్న గురించి అన్న చేసినటువంటి మంచి పనుల గురించి ప్రపంచానికి చెప్పుకుంటే జనం ఓట్లేస్తారు కదా, ఎందుకు ఇలాగా, ఎందుకు ఏం సాధిస్తారు? ఏం ఇప్పుడు దీని అర్థం ఏంటంటే, వీళ్ళు దీన్ని ఎయిట్ చేయడానికి రీజన్ ఏంటంటే, పక్కన పెడతానని చెప్పా కదా, ఇవి ఎయిట్ చేయడానికి రీజన్ ఏంటంటే ఇది ఏం లేదు, బీజేపీ పెద్దలు చంద్రబాబు నాయుడిని అవమానించేసినారు, అంటే ద్రౌపది ముర్ము గారి సిబ్బంది చంద్రబాబు నాయుడు గారిని అవమానించేసినారు, pawan kalyan గారికి కిరీటం పెట్టినారు. కాబట్టి జనసేన పార్టీ కార్యకర్తలు, టీడీపీ పార్టీ కార్యకర్తలు మీ స్థాయి అంటే చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా pawan kalyan స్థాయి ఎక్కువ కేంద్రం ఉందని చెప్పేది వాళ్ళ ప్రొజెక్షన్. అరే జనసేన పార్టీ కార్యకర్తలు ఇలాంటి ట్రాప్స్లో పడరు బ్రో, అదేవిధంగా టీడీపీ పార్టీ క్యాడర్ కూడా ఇలాంటి ట్రాప్స్లో పడరు. టీడీపీ పార్టీ క్యాడరీ పనిచేయాల, వైసీపీ జనసేన పార్టీ క్యాడరీ పనిచేయాల. ఎవరు చేసినట్టు, సారీ ఎవరు చేసినట్టు, ఎందుకు చేసినట్టు, దేనికోసం చేసినట్టు, దీని ఉన్నటువంటి ఇంటెన్షన్ ఏంటి? నిజమండి, కూటమి కలిసి ఉన్నంతకాలం వీళ్ళు గెలవరు అనేది వీళ్ళు ఫిక్స్ అయిపోయారు. అందులో భాగంగా ఇప్పుడు ద్రౌపది ముర్ము గారు ఏదో ఒక గిఫ్ట్ పంపిస్తే అది మన చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు, pawan kalyan గారికి ఇచ్చారు. ముందు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఫోటో అక్కడ వరకు క్లిప్ కట్ చేసి, ఆ తర్వాత pawan kalyan గారు తీసుకునే క్లిప్ని కట్ చేసి రెండింటిని క్లబ్ చేసి అది pawan kalyan గారికి ఇస్తున్న సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు చేయి చాపారు. చంద్రబాబు నాయుడు గారు చేయి చాపడం కారణంగా అక్కడ ఆయనకి ఏదో అవమానం జరిగిపోయింది అనేది ఒక ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నాకు తెలిసి ఈ వీడియోకి సంబంధించి మెజారిటీ పీపుల్ ఎవరు కూడా రియాక్ట్ కాలేదు, కానీ ట్రోల్స్ అయితే జరుగుతుంది సోషల్ మీడియాలో. టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ పెద్ద రియాక్ట్ కావట్లేదు, ఎందుకంటే గ్రౌండ్ రియాలిటీ ఏంటనేది వాళ్ళకి తెలుసు. అక్కడ ఏం జరిగింది, ఎవరికి ముందు ఇచ్చారు, ఎవరికి వెనక్కి ఇచ్చారు, ఎలా ఇచ్చారు, ఎవరికి ముందు వెనక్కి ఇస్తే ఏమైంది, అందరికి ఇచ్చారు కదా. మన pawan kalyan గారికి ఇచ్చారు, మన చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు.
అయితే చంద్రబాబు నాయుడు గారికి అక్కడ అవమానం జరిగిపోయింది అనేది ఇక్కడ వీళ్ళు ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటున్నటువంటి అంశం. కాబట్టి వాళ్ళ కుట్రలో పడొద్దు. రెండోది ఏంటంటే వీళ్ళు చేస్తున్నటువంటి రాజకీయం ఏంటంటే ఈ కూటమిని బద్నాం చేసేయాల, వీలైనంత త్వరగా విడగొట్టేయాల. చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీ అభిమానులు ఏదైనా జనసైనికులు అంటే చాలు, pawan kalyan గారిని వీళ్ళు అవమానించేశారు, మీరు బయటకు వచ్చేయండి. లేదంటే జనసేన పార్టీ కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారిని ఏదో ఒక మాట అంటే చాలు, వీళ్ళు అవమానించేశారు చంద్రబాబు నాయుడు గారిని, వెంటనే మీరు టీడీపీ వాళ్ళు బయటకు వచ్చేయాల్సిందే. కూటమి నుంచి అసలు కూటమి ఉండొద్దు, మీరు ముక్కలు చెక్కలు అయిపోండి, మీరు ఒంటరిగా మిగిలిపోండి. నాకు అర్థం కాదు అదే. రాష్ట్ర గవర్నమెంట్లో మన జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో pawan kalyan గారు కౌలు రైతు భరోసా యాత్ర చేసి రాష్ట్రంలో వివిధ నియోజకవర్గాలు, చివరికి కడప నియోజకవర్గం కూడా వెళ్ళి అక్కడ మరణించినటువంటి కౌలు రైతుల కుటుంబాలను ఆదుకున్నాడు. అలాంటి 4 మంచి పనులు చేస్తే ఒక 1000 కోట్లు, 2000 కోట్లు, 5000 కోట్లు, 1000 కోట్లు కాదు 30, pawan kalyan గారు 30 కోట్లతో దాదాపు 3000 మంది కౌలు రైతులను ఆదుకున్నాడు. మీరు ఒక 1000 కోట్లు లేకపోతే 100 కోట్లు దానా చేయొచ్చు కదా. సరే 1000 కోట్లు వద్దులే కానీ ఒక 100 కోట్లు, 100 కోట్లు కూడా వద్దు, ఒక 50 కోట్లు దానా చేయొచ్చు కదా. డొనేట్ చేయండి, మంచి సంపాదించుకోండి, తద్వారా దాని మీద రాజకీయం చేయండి. మేము ఈ పని చేసాం, ప్రజలకి ఇంత సేవ అందించాం, మా సొంత డబ్బులు కూడా మేము పెట్టేసాం, మేము ప్రజల కోసమే రాజకీయాల్లోకి వచ్చాం, మేము వ్యక్తిగత స్వలాభాల కోసం మేము రాజకీయాల్లోకి రాలేదని చెప్పండి. అప్పుడు జనం ఆకర్షిస్తారు, మీకున్నటువంటి ఓటింగ్ పెరిగిద్ది. అలా కాకుండా తలా తోకలేని అక్కడొక ముక్క ఇక్కడొక ముక్క వీడియోలు తీసుకొచ్చి pawan kalyan గారు ఏదో చంద్రబాబు గారిని అవమానించేశారని, చంద్రబాబు నాయుడు గారు ఏదో pawan kalyan గారిని అవమానించేశారని, టోటల్గా బీజేపీ pawan kalyan గారు కలిసి చంద్రబాబు నాయుడు గారిని అవమానించేశారని, ఏమి ఇలాంటి వీడియోలు చేయకపోతే ఎవడు కొట్టాడు? దీనివల్ల మీరు నష్టపోవడం తప్ప లాభం అయితే లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు మంచి చేసింది చెప్పుకోండి, మీరు చేసిన మంచి మీరు చెప్పుకోలేరు. ఇదేం దిక్కుమాలిన పంచాయతీ నాకు అర్థం కాదు. పక్కన వాళ్ళ మీద మళ్ళీ ఏదో దిక్కుమాలిన ఏడుపులు, వీళ్ళిద్దరి మధ్య ఏదో గొడవలు సృష్టించడానికి. చివరా వాళ్ళిద్దరూ గొడవలు పడేటట్టు ఏం కనిపించట్లా. మన nara lokesh గారు ఆ రిపబ్లిక్ డే ఈవెంట్లో, గణతంత్ర దినోత్సవం జరిగినటువంటి ఈవెంట్లో nara lokesh గారు pawan kalyan గారు ఎంత సఖ్యతగా ఉన్నారో మనకు తెలిసింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారు ఎంత సఖ్యతగా ఉన్నారో మనకు తెలుస్తుంది. కానీ మనం వాళ్ళ మధ్య చిచ్చు పెట్టాలని చూస్తాం, అది వర్కౌట్ కాదు. pawan kalyan గారు లెటర్ రిలీజ్ చేశారు, ఇలాంటి కుమ్ములాట జరిగితే ఇలాంటి చాలామంది వచ్చి పడతారు, మన మధ్య పెడతారు చిచ్చులు, అంటే మీరు ఈ ట్రాప్లో పడొద్దని చెప్పేసి క్లియర్గా చెప్పారు. అర్థమైందా? కాబట్టి ఇగో ఇలాంటి దిక్కుమాలిన పంచాయతీలు మీరు పెట్టుకోవాలి.